నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టా కార్తీక్. రిపబ్లిక్ డే రోజున pawan kalyan గారు janasena పోటీ చేయబోయేటువంటి అభ్యర్థుల స్థానాలు ఒక రెండు స్థానాలను అఫీషియల్గా ప్రకటించేశారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఏపీలో టీడీపీ janasena పొత్తులో ముందుకెళ్తూ ఉన్నాయి. పొత్తులో భాగంగా ఉమ్మడిగా అసలు అభ్యర్థుల ప్రకటన జనరల్గా చేయాల్సి ఉంటుంది. కానీ వాస్తవానికి చంద్రబాబు గారు జిల్లాల పర్యటనలో భాగంగా ఆయన ఇప్పుడు జిల్లాల్లో రా కదిలిరా యాత్ర పేరుతో బహిరంగ సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ యాత్రలో భాగంగా రెండు స్థానాలను ఆయన అఫీషియల్గా అనౌన్స్ చేశారు టీడీపీ తరఫున. మండపేట నుంచి జోగేశ్వరరావు పోటీ చేయబోతున్నట్టు, అలానే అరకు అసెంబ్లీ స్థానం నుంచి దున్నుదొరై పోటీ చేస్తున్నట్టు ఇప్పటికే చంద్రబాబు గారు ప్రకటించేశారు. దీని మీద janasena నాయకులు అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. చంద్రబాబు గారు పొత్తు ధర్మం పాటించకుండా ఒంటరిగా అభ్యర్థులు ప్రకటన చేయటం ఏంటన్నది వాళ్ళు అభ్యంతరంగా వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేకించి మండపేట స్థానం అనౌన్స్ మీద అక్కడ janasena నుంచి ఆశిస్తున్నటువంటి అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్నటువంటి లీలా కిస్తా అనే అతను pawan kalyan గారి దగ్గర పంచాయతీ పెట్టేవారు, ట్విట్టర్లో కామెంట్ చేశారు. ఈ కామెంట్స్ అన్ని నడుస్తున్నటువంటి సమయంలో pawan kalyan గారు కూడా ఒక రెండు స్థానాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే పొత్తు ధర్మం మాత్రం ఎక్కడ మేము దాటట్లేదు. కాకపోతే ఆయన చంద్రబాబు గారి మీద ఒత్తిడి ఉంది, అందువల్ల ప్రకటించుంటారు. నా మీద అలాగే ఒత్తిడి ఉంది, అందుకే నేను ఒక రెండు స్థానాలు ప్రకటిస్తున్నాను. అందులో రిపబ్లిక్ డే అనేది కలిసి వచ్చే అంశం, ఆరు నమ్మకమైన అంశం. అందుకనే రిపబ్లిక్ డే త్రిపురాలు లెక్కన రాజోలు రాజానగరం స్థానాన్ని ప్రకటిస్తున్నా అని చెప్పేసి pawan kalyan గారు ప్రకటించారు. ఆ బయటను మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను, pawan kalyan మాటలోనే వినండి.
నేను కూడా తట్టుకోవడానికి రిపబ్లిక్ డే రోజున నాకు ఆరు అక్షరం బాగుందనిపించింది. Republic Day R triple R లాగా రిపబ్లిక్ డే రోజున రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను. సో ఈ రిపబ్లిక్ డే రోజున అందరం బాగుండాలి, అద్భుతాలు జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్ర ప్రజలకి బంగారు భవిష్యత్తు janasena తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పర్యాయం నన్ను నమ్మండి, వ్యూహం నాకు వదిలేయండి. ఏ వ్యూహం వేసినా నన్ను సంపూర్ణంగా నమ్మండి. నేను విహంగ వీక్షణం చేస్తాను, మీరు నన్ను నమ్మండి. నాకు దశాబ్దం అడగట్లా, ఈ ఎన్నికలు దాటనివ్వండి, ఐదు సంవత్సరాలు టైం ఇవ్వండి నాకు. మీ గౌరవానికి ఏ మాత్రం భంగం వాటిల్లకుండా మన నాయకులకి ప్రతి ఒక్కరికి గుర్తించే బాధ్యత నేను సంపూర్ణంగా నేను తీసుకున్నాను. ఈసారి కలిసి పనిచేద్దాం.
ఎప్పుడు విడిపోయి విడిపోయి మనం పలచన పడిపోయాం. ఈసారి కలిసి ఉందాం, చిక్కగా ఉందాం.
సో pawan kalyan గారి మాటల్లోనే విన్నారు కదా. కాకపోతే విడివిడిగా టీడీపీ జనసేన అభ్యర్థుల్ని రెండు రెండు స్థానాన్ని అనౌన్స్ చేసినప్పటికీ కూడా పొత్తు విషయంలో వాళ్ళ క్యాడర్కి క్లారిటీ ఇచ్చే విషయంలో మాత్రం సీరియస్గా చెప్తున్నారు, కలిసి పనిచేద్దామని చెప్పేసి చెప్తున్నారు. టీడీపీ జనసేన ప్రభుత్వం రాబోతుందన్న విషయాన్ని అటు చంద్రబాబు కానీ ఇటు pawan kalyan కానీ ఉచ్చరిస్తూ ఉన్నారు. అదే క్యాడర్లో డిస్టర్బెన్స్ లేకుండా, కాకపోతే కింద నుంచి ఉన్న అభ్యర్థుల ఒత్తిడి మేరకు, ఎందుకంటే వైసీపీ ఒకవైపు సీట్ అనౌన్స్మెంట్ స్పీడ్గా చేసేస్తూ ఉంది, అభ్యర్థుల్ని మార్చేస్తూ ఉంది. ఆ క్రమంలో మన వైపు నుంచి కూడా అభ్యర్థుల ప్రకటన ఉండాలని చెప్పేసి అటు టీడీపీ శ్రేణుల నుంచి ఇటు జనసేన శ్రేణుల నుంచి వాళ్ళ వాళ్ళ పార్టీ అధినాయకత్వాల మీద తీవ్రమైన ఒత్తిడి వస్తున్నటువంటి టైంలో సహజంగానే కొంత డిస్టర్బెన్స్ లేని సీట్లు ఇక్కడ మనం గెలుస్తాం అనుకున్న సీట్ను ఆ పార్టీలు అనౌన్స్ చేసుకుంటూ పోతున్నాయి. ఆ క్రమంలోనే చంద్రబాబు గారు ఒక రెండు సీట్లు అనౌన్స్ చేశారు. కాకపోతే ఒక మండపేట స్థానంలో మాత్రం జనసేన నాయకులు అసంతృప్తి కొంత గురైనారు. ఎందుకంటే జనసేన ఎక్కువ అడుగుతుంది, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో సీట్ ఎక్కువ అడుగుతూ ఉంది. కాకపోతే అక్కడ కొంత డిస్టర్బెన్స్ వచ్చింది. ఆ డిస్టర్బెన్స్ సరి చేయడం కోసం pawan kalyan గారు ఈ రోజున ఒక రెండు స్థానాలను అనౌన్స్ చేస్తున్నట్టు అర్థమవుతూ ఉంది. ఖచ్చితంగా రాజోలు రాజానగరం ఇప్పటికే కొంత డిసైడ్ అయి ఉన్న పొత్తు ధర్మంలో భాగంగా జనసేనకి ఇవ్వడానికి కొంత ఆఫ్ the record decide అయిపోయినటువంటి నియోజకవర్గాలు కాబట్టి ఈ pawan kalyan గారు అనౌన్స్ చేసిన టీడీపీలో ఈ నియోజకవర్గాల్లో పెద్ద డిస్టర్బెన్స్ ఏ ఉండదని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మనకున్న సమాచారం మేరకు ఆల్రెడీ జనసేనకి ఇవ్వడానికి సూత్రప్రాయంగా అంగీకరించే నియోజకవర్గాలే రాజోలు రాజానగరం. కాబట్టి ఆ ఏ డిస్టర్బెన్స్ లేకుండా pawan kalyan గారు జాగ్రత్త పడి మనకి ఖచ్చితంగా వస్తాయి అనుకున్నటువంటి స్థానాన్ని ఆయన రెండు స్థానాన్ని ప్రకటించేశారు. కాకపోతే వీలంత స్పీడ్గా ఉమ్మడిగా ఒక డెసిషన్ తీసుకొని వీళ్ళు కూడా అభ్యర్థులు కాకపోయినా కనీసం నియోజకవర్గాన్ని అనౌన్స్ చేసుకుంటే మంచిదని చెప్పేసి నేను కూడా భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ ఒక స్పీడ్గా ఉన్నటువంటి సమయంలో కాకపోతే వీళ్ళెందుకు ఆగుతున్నారు టీడీపీ జనసేన అంటే వైసీపీలో కొంత అసంతృప్తులు టీడీపీ జనసేన వైపు వస్తున్నారు కాబట్టి అంత వాళ్ళ వైసీపీ మొత్తం అభ్యర్థులు ప్రకటన తర్వాత నెమ్మదిగా ప్రశాంతంగా అభ్యర్థులను ప్రకటించుకుందాం, అభ్యర్థులను హడావుడిగా ప్రకటిస్తే చాలా ఇబ్బందులు వస్తాయి. వాస్తవానికి తెలంగాణలో కూడా టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ ముందుగానే అభ్యర్థిని ప్రకటించినప్పటికీ కూడా కాంగ్రెస్ అభ్యర్థుల ప్రకటన లేట్ అయినప్పటికీ కూడా కానీ కాంగ్రెసే గెలిచింది. కాబట్టి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకుందాం. రెండోది, అభ్యర్థుల మీద ఇక్కడ ఎన్నిక జరగట్లేదు. ఖచ్చితంగా చంద్రబాబు కావాలా జగన్ కావాలా? చంద్రబాబు ఏపీకి ఏపీకి అభివృద్ధి సంక్షేమం విషయంలో ఈ వచ్చే కొన్న గత కొన్నాళ్ళ కోసం అధికారం కోసం చంద్రబాబు గారికి అధికారం ఇస్తే మంచిదా లేదంటే జగన్ గారికి అధికారం ఇస్తే మంచిదా అనే దాని చుట్టూ ఎన్నికలు నడుస్తాయి. కాబట్టి అభ్యర్థుల విషయంలో కంగారు లేకుండా అనౌన్స్ చేసుకుందామని చంద్రబాబు గారు భావిస్తున్నట్టు మనకైతే అర్థమవుతుంది. కాకపోతే వీళ్ళని తొందరగా అభ్యర్థిని కనుక ప్రకటిస్తే వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేసుకోవడానికి కొంత ఈజీ అవుతుంది. ఇక ఎన్నికలకి ఎంతో సమయం లేదు, కేవలం ఒక రెండు నెలల సమయం మాత్రమే ఉంది. కాబట్టి అభ్యర్థుల ప్రకటన వీళ్ళని తొందరగా చేసుకుంటే మంచిదనేది నా భావన కూడా. కాకపోతే ఇప్పటికే టీడీపీ రెండు స్థానాన్ని, మరొకసారి చెప్తున్నాను, మండపేట అరకు స్థానాన్ని టీడీపీ అనౌన్స్ చేసింది, రాజానగరం రాజోలు స్థానాన్ని జనసేన అనౌన్స్ చేసింది. అంటే అఫీషియల్గా ఈ కూటమి ఒక నాలుగు స్థానాన్ని అనౌన్స్ చేసినట్టే లెక్క. రిపబ్లిక్ డే రోజున జన janasena అనౌన్స్ చేసింది. రా కదలిరా యాత్రలో భాగంగా చంద్రబాబు గారు అనౌన్స్ చేశారు. సో మొత్తానికి రెండు వైపుల నుంచి అటు వైసీపీ వాళ్ళ లిస్ట్తో ముందుకు వెళ్తూ ఉంది, టీడీపీ జనసేన కూడా నెమ్మదిగా వాళ్ళ లిస్టును బయట పెట్టుకుంటూ వాళ్ళు కూడా వాళ్ళ కార్యాచరణ బయట పెడతా ఉన్నారు. కానీ ఒకటి అభ్యర్థుల ప్రకటన పక్కన పెట్టినా టీడీపీ జనసేన జిల్లాల పర్యటన మాత్రం ఆపట్లేదు. pawan kalyan గారు ఒకవైపు పర్యటిస్తూ ఉన్నారు, ఇంకోవైపు లోకేష్ గారు జిల్లా పర్యటన చేస్తున్నారు. రెండోది బహిరంగ సభలతో రా కదలిరా యాత్రతో చంద్రబాబు గారు కూడా జిల్లాల పర్యటన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ టగ్గా పోరుగా నడుస్తున్నటువంటి ఎలక్షన్స్లో ఎట్టైనా అధికారం నిలబెట్టుకోవాలని వైసీపీ, ఎలా అయినా అధికారం తీసుకొచ్చుకోవాలని టీడీపీ జనసేన కూటమి ప్రయత్నాలు చేస్తుంది. కాకపోతే టీడీపీ జనసేన కూటమిలో ఎలాగైనా కేరళలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని చెప్పేసి వైసీపీ చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ప్రత్యేకించి జనసేన క్యాడర్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి దీన్ని pawan kalyan గారు చాలా జాగ్రత్తగా డీల్ చేస్తూ ఉన్నారు. అందుకనే ఆయన మాటలో పదే పదం ఆయన మనం గమనించాలి, ఈ వ్యాఖ్యల్లో కూడా గమనించాలి. వ్యూహం నాకు వదిలేయండి, నన్ను నమ్మండి, ఈసారికి నేను పొత్తు ఎందుకు పెట్టుకున్నానో నాకు తెలుసు, నాకు ఈ ఎన్నికల తర్వాత నేనేంటో చూపిస్తాను, నన్ను నమ్మండి అనేది ఆయన వాళ్ళ క్యాడర్ కూడా వాళ్ళు దిశానిర్దేశం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనలో చీలిక తెచ్చే ప్రయత్నం వైసీపీ తీసుకొస్తుంది, జాగ్రత్తగా ఉండండి అనేటువంటి ప్రయత్నాన్ని కూడా, మనం విడివిడిగా ఉండొద్దు, కలిసి ఉందాం అనేటువంటి సంకేతాలు కూడా pawan kalyan గారు పదే పదే చెప్తా ఉన్నారు. ఆయన క్లారిటీతో వెళ్తున్నారు. ఎట్టి పరిస్థితులు ఓట్లు చీలనివ్వకూడదు. పోయినసారి విడివిడిగా పోటీ చేయటం వల్ల గత ఎన్నికల్లో నష్టం జరిగింది. ఈసారి కలివిడిగా ఎలక్షన్ చేయబోతున్నాం. మళ్ళీ రెండు వేల పద్నాలుగును రిపీట్ చేయాలి. రెండు వేల పద్నాలుగులో ఏం జరిగిందో మనకు తెలుసు. టీడీపీ జనసేన ప్లస్ బీజేపీ కూటమి ఆ రోజు అధికారంలోకి వచ్చింది. సరే, ఈసారి ఈసారి బీజేపీ ఉంటుందా లేదా మనకి ఇంకా తెలీదు. బీజేపీ ఉంటుందని మనమైతే అనుకుంటా ఉన్నాం. కానీ బీజేపీ ఉన్నా ఉండకపోయినా ఏపీలో బీజేపీ పాత్ర చాలా తక్కువ. కాకపోతే నేషనల్ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు వైసీపీకి పరోక్షంగా గత ఎన్నికల్లో సహకరించారు కాబట్టి ఆ సహకారాన్ని ఆపుకోవడం కోసం జన బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని చెప్పేసి pawan kalyan గారు అయితే అడుగుతూ ఉన్నారు. కాకపోతే చంద్రబాబు గారు కొన్ని కండిషన్స్ పెట్టారు బీజేపీతో పొత్తు పెట్టుకోవాలంటే. ఎందుకంటే ఏ కారణాల చేత ఆ రోజు టీడీపీతో బీజేపీ విడిపోయిందో, అంటే ఆ రోజు ప్రత్యేక హోదా కారణాలు, యువజన హామీల కారణాలు కాబట్టి రాష్ట్రానికి సంబంధించి ఏదో ఒక అనౌన్స్మెంట్కి బీజేపీ మరొకసారి ప్రామిస్ చేయాలి. అలానే వైసీపీకి ఇస్తున్నటువంటి పరోక్ష సహకారాన్ని మీరు బంద్ చేయాలి. తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో కీలకమైనటువంటి హామీని టీడీపీ అడుగుతుంది. ఆ హామీల ఆధారంగా పొత్తులు పెట్టుకుందాం, ఖచ్చితంగా మీకు రెండు ఎంపీ స్థానాలు ఇవ్వడానికి కూడా మేము రెడీ. కాకపోతే ఏపీ విషయంలో, రెండోది జగన్ విషయంలో మీ స్టాండ్ ఏంటి అన్నటువంటిది మాకు క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు గారు కొన్ని కండిషన్స్ పెట్టినట్టు మనకు అర్థమవుతూ ఉంది. మరి ఏమవుతుంది, వీరి యాక్షన్ ప్లాన్ ఏ రకంగా ముందుకెళ్తుంది అనేటువంటిది చూడాల్సి ఉంది. Thank you.